అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
హాయ్, హలో, నమస్తే, welcome to Manam TV. ఇప్పుడు మనతో ఉన్నారు ప్రముఖ పొలిటికల్ అనలిస్ట్ డాక్టర్ భరత్ రెడ్డి గారు. ఒకసారి వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్.
నమస్తే
సార్, జగన్మోహన్ రెడ్డి గారు సీఎంగా ఉన్నప్పుడు ఆయన సొంత బాబాయ్ వివేకానంద రెడ్డి గారి హత్య జరిగింది. ఈ హత్యలో ముద్దాయిగా అవినాష్ రెడ్డి గారు ఉన్నారు. ఇప్పుడు చూసుకుంటే ఆయన బెయిల్ రద్దు చేయమని చెప్పి సునీత సుప్రీంకోర్టుకి వెళ్ళింది. ఈ కేసు చూసుకుంటే ఆల్మోస్ట్ 6 to 7 years అయింది. ఇది అసలు తేలే అవకాశం ఉందంటారా?
ఇది చాలా కాలం నుంచి నలుగుతున్న సమస్యగా చెప్పొచ్చు. సిబిఐ టేకప్ చేసిన కేసులు కనీసం కోర్టు వరకు వెళ్ళి కోర్టులో కొంత వీగిపోయిన సందర్భాన్ని చూడొచ్చు. కానీ ఇది కోర్టు వరకు కూడా వెళ్లకుండానే అవినాష్ రెడ్డిని అరెస్ట్ చేయాలని చెప్పి చాలాసార్లు సునీత డిమాండ్ చేస్తూ వస్తుంది. ఆ డిమాండ్ సిబిఐ పరిగణించట్లేదు. కొన్ని సందర్భాల్లో అరెస్ట్ చేస్తారనుకున్నప్పుడు ఆయన బెయిల్ తెచ్చుకోవడం జరుగుతుంది. ఎవరైతే ముద్దాయిలుగా ఉన్నారో దస్తగిరి లాంటి వాళ్ళని అరెస్ట్ చేయడం జరిగింది. అతను కొద్ది రోజులు జైల్లో ఉండడం జరిగింది. ఎవరైతే అనుమానితులు ఉన్నారో వాళ్ళు కొంతమంది చనిపోవడం జరిగింది, హత్యకు గురవడం జరిగింది. ఈ కేసు మీద చాలా అనుమానాలు ఉన్నప్పటికీ సునీత దాన్ని వదలట్లేదు. సునీత తేలాలి, ఈ మా నాన్న వివేకానంద రెడ్డి హత్యకు సంబంధించిన నిందితులు తేలాలి, ప్రధానంగా అవినాష్ రెడ్డి హస్తం ఉంది, అవినాష్ రెడ్డి చేయించాడు అనేది ఆమె ప్రధానమైన ఆరోపణ. అందుకు సహకరించిన వాళ్ళందరినీ కూడా అరెస్ట్ చేయాలనేది, దాంతోపాటుగా డైరెక్ట్గా జగన్మోహన్ రెడ్డి కూడా లింకులు ఉన్నాయని ఆమె ఆరోపణలు చేసింది. ఆరోపణలకు ఇప్పటివరకు రుజువులు రాకపోయినప్పటికీ అవినాష్ రెడ్డి మీద మాత్రం ఆరోపణలు చేస్తూనే ఉంది. అందుకు సంబంధించి సిబిఐ దర్యాప్తు జరుపుతుంది. సిబిఐ దర్యాప్తు సందర్భంగా చాలా సందర్భాల్లో చూసినట్టయితే అది హైకోర్టుకు వెళ్ళడం, హైకోర్టు నుంచి సుప్రీంకోర్టుకు వెళ్ళడం, మళ్ళీ కడప సెషన్స్ కోర్టుకు వెళ్ళడం, ఇవన్నీ జరుగుతున్న నేపథ్యంలో యాక్చువల్గా ఏంటంటే కేసు హైదరాబాద్లో అతను హత్య చేయడం జరిగింది కాబట్టి తెలంగాణ హైకోర్టు దాన్ని టేకప్ చేయడం జరిగింది. తెలంగాణ హైకోర్టు టేకప్ చేసిన తర్వాత ఎవరైతే నిందితులు ఉన్నారో వాళ్ళందరికీ తెలంగాణ హైకోర్టు బెయిల్ ఇవ్వడం జరిగింది.
ఓకే
బెయిల్ ఇచ్చిన తర్వాత మళ్ళీ సునీత మళ్ళీ సిబిఐ మీదనే ఆమె కోర్టుకు వెళ్ళడం జరిగింది. సిబిఐ వాళ్ళు సరిగా ఎంక్వైరీ చేయట్లేదు, వాళ్ళు పక్షపాతం వహిస్తున్నారు, అవినాష్ రెడ్డి పట్ల వాళ్లకు సరిగా వ్యవహరించట్లేదు, అవినాష్ రెడ్డిని కాపాడే ప్రయత్నం చేస్తున్నారు అనేది ఆమె ప్రధానమైన ఆరోపణ. రోజు వారి విచారణ జరిపించైనా ఈ కేసును తేల్చాలని చెప్పి గతంలోనే తాను పిటిషన్ వేయడం జరిగింది. ముఖ్యంగా ఇప్పుడు పిటిషన్ ఏంటంటే అవినాష్ రెడ్డితో పాటు కొంతమంది నిందితులు వాళ్ళందరికీ తెలంగాణ హైకోర్టు బెయిల్ ఇచ్చింది. ఆ బెయిల్ను రద్దు చేయాలని చెప్పి ఆమె సుప్రీంకోర్టుకు వెళ్ళడం జరిగింది. అయితే సుప్రీంకోర్టు సిబిఐని కొన్ని కీలకంగా ప్రశ్నలు అడగడం జరిగింది.
ఓకే
మీరు ఈ కేసును క్లోజ్ చేయదలుచుకున్నారా? ఈ కేసు దర్యాప్తు ఇక అనవసరం అని భావిస్తున్నారా? అంటే పూర్తి సమాచారం దాదాపు 2000 పేజీలు 3000 పేజీల వరకు వచ్చిన దర్యాప్తుకు సంబంధించిన పూర్తి సమాచారాన్ని మేము హైకోర్టుకు, సుప్రీంకోర్టుకు సమర్పించామని చెప్పి సిబిఐ చెప్తున్న నేపథ్యంలో ఇక కేసుకు దర్యాప్తు అనవసరం అని భావిస్తున్నారా? మాకు క్లారిటీ ఇవ్వండి. అలాగే ఏపీ తెలంగాణ ఏపీ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత, చంద్రబాబు నాయుడు ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏపీ గవర్నమెంట్ కూడా కడపలో కూడా సెషన్స్ కోర్టులో కేసు వేసింది. దాని మీద ఏం చేయదలుచుకున్నారు? అలాగే మీరు దర్యాప్తును ఎప్పటికి ముగిస్తారు? ఒకేసారి ముగిస్తారా? ఇవన్నీ ప్రశ్నలు సుప్రీంకోర్టు వేయడం జరిగింది. దానికి సిబిఐ ఇప్పుడు ఆన్సర్ చేయాల్సింది. ఈ కేసును త్వరగా ముగించాలని చెప్పి సునీత కూడా కోరుకుంటుంది. ఇది రాజకీయ ప్రేరిత కేసు అని చెప్పి వైసీపీ మొదటి నుంచి కూడా విమర్శలు చేస్తూనే ఉంది. జగన్మోహన్ రెడ్డి సీఎంగా ఉన్న సమయంలోనే ఈ హత్య జరిగింది. సొంత బాబాయ్ హత్య జరిగింది కాబట్టి హత్య జరిగిన సమయంలోనే దాన్ని ఆత్మహత్యగా చిత్రీకరించే ప్రయత్నం చేశారనేది ప్రధానంగా ఆరోపణ వచ్చింది.
అవును.
అప్పట్లోనే గుండెపోటుతో మరణించారు, లేకపోతే కాలు జారిపడ్డారు, ఇవన్నీ రావడం జరిగింది. కానీ చివరికి గొడ్డలి పోటుతో మరణించాడని చెప్పి రిపోర్ట్స్ వచ్చిన తర్వాత అది ఎలా జరిగింది, ఎందుకు జరిగింది, అసలు వివేకానంద రెడ్డి వ్యక్తి రాజశేఖర రెడ్డి ఫ్యామిలీలో చాలామంది ఫ్యాక్షన్కు సంబంధాలు ఉన్నప్పటికీ వివేకానంద రెడ్డి చాలా సౌమ్యుడిగా ఉన్న వ్యక్తిగా అందరికి పరిచయం. ఎంపీగా ఉన్న సందర్భంలో కూడా పెద్దగా వివాద రహితుడుగా ఉన్నారనేది అందరి భావన. అలాంటి వ్యక్తిని చంపాల్సిన అవసరం ఎవరికుంది అనేది ఇప్పటివరకు తేలలేదు. నిజం చెప్పాలంటే జనరల్గా రాజకీయ కక్షలుంటే వీళ్ళు వాళ్ళని చంపడానికి పూనుకుంటున్నారు, రెండు వర్గాలు, రెండు ఘర్షణలు, వీళ్ళు చంపుండొచ్చు అనేది ఒక వాతావరణం క్రియేట్ అయింది. కానీ వివేకానంద రెడ్డి విషయంలో వివేకానంద రెడ్డికి ఎవరు శత్రువులు ఉన్నారు, ఎందుకు చంపారనే విషయం ఇప్పటి వరకు బయటికి రాలేదు. దానికి సంబంధించి విచారణ కొనసాగించాలని చెప్పి సునీత కోరుకుంటుంది. ఆ కేసు క్లోజ్ చేయాలని అనుకున్నప్పటికీ జగన్మోహన్ రెడ్డికి అత్యంత సన్నిహితంగా ఇప్పుడు ఎవరైతే అవినాష్ రెడ్డి ఉన్నారో అతనికి తమ్ముడు అవుతాడు, అంటే ఫ్యామిలీ పరంగా చాలా అత్యంత సన్నిహితుడిగా ఉన్న వ్యక్తి. అవినాష్ రెడ్డిని కాపాడే ప్రయత్నంలో భాగంగా ఈ కేసును నిర్వీర్యం చేస్తున్నారనేది సునీత ఆరోపణ. సునీతతో పాటు మన జగన్మోహన్ రెడ్డి సొంత చెల్లెలు షర్మిల ఆరోపణ కూడా అదే. అవినాష్ రెడ్డి హత్య చేయించాడు, హత్యలో ఆయనకు భాగం ఉంది, దీనికి జగన్మోహన్ రెడ్డి తెలిసే చేశాడనేది షర్మిల, సునీత ఇద్దరి ఆరోపణలు. అయినప్పటికీ 5 ఏళ్ల పదవీ కాలంలో సిబిఐ మీద ఒత్తిడి తెచ్చారు, సిబిఐని కాపాడుకుంటూ వచ్చారు, కాపాడుకుంటూ వచ్చింది వీళ్ళనేది ఆరోపణలు వచ్చిన నేపథ్యంలో చివరికి ఇదంతా కూడా టీడీపీ హయాంలో టీడీపీ పార్టీనే ఈ సునీతను ముందుండి నడిపిస్తుందనే ఆరోపణలు కూడా వైసీపీ చేయడం జరిగింది. కానీ ఏది ఏమైనప్పటికీ ఇప్పటికేంటంటే ఇక అంటే ఈ రాజకీయ ఈ అంశాల కంటే రాజకీయ విమర్శల కంటే ఇవి కోర్టులు తేలాల్సిన అంశంగా మనం చెప్పొచ్చు. ఎందుకంటే ముఖ్యంగా ఇప్పుడు సిబిఐ దాఖలు చేసిన రిపోర్ట్స్ ఎంతవరకు వచ్చినాయి, ఎవరిని దోషులుగా తేల్చారు, దర్యాప్తు సంస్థలు ఏదైనా విచారణ చేపట్టి దాన్ని దోషులు ఎవరు నిర్దోషులు ఎవరు తేల్చాల్సిన బాధ్యత దర్యాప్తు సంస్థలకి ఉంటుంది. సిబిఐ ఎంతవరకు కేసును ముందుకు తీసుకొచ్చింది, ఎవరిని దోషులుగా నిలబెట్టదలుచుకుంది, వాళ్ళకు శిక్షలు వేసేది న్యాయస్థానాలు అయినప్పటికీ దోషులుగా ఎవరిని నిలబెట్టదలుచుకుంది, ఎవరి మీద ఛార్జ్షీట్ ఫైల్ చేసింది, అసలు ఏం జరిగింది, ఎందుకు జరిగింది, ఇవన్నీ చెప్పాల్సిన బాధ్యత సిబిఐ ఉంది. అందుకే సుప్రీంకోర్టు అడిగింది, దర్యాప్తుకి అవసరం లేదని భావిస్తున్నారా? అవసరం లేదని భావించినప్పుడు పూర్తి సమాచారాన్ని ఇచ్చినట్టయితే వాళ్ళు నిర్ణయం తీసుకుంటారు. అవినాష్ రెడ్డిని ఇప్పటివరకు ఎందుకు అరెస్ట్ చేయలేదు, ఆరోపణలు ఎదుర్కొంటారు, ఇవంటి ప్రశ్నలు ప్రశ్నలుగా మిగిలిపోయిన సందర్భంగా ఇప్పుడు సుప్రీంకోర్టు ఇచ్చిన ఈ సిబిఐకి ఇచ్చిన వివరణకు మరి సునీత ఏ విధంగా రియాక్ట్ అవుతుందో చూడాలి మరి.
Right, thank you sir.